పడులేస్తూ పట్టు సడలకుండా ప్రాక్టీస్ చేస్తూ స్కేటింగ్లో నైపుణ్యం సాధిస్తున్న ఎంతోమంది విద్యార్థులు విజయనగరం జిల్లా కేంద్రంలో ఉన్నారు. స్కేటింగ్ ప్రాధాన్యతనిస్తూ నిర్వాహకులు నిర్వహిస్తూ ప్రాధాన్యత చాటుతున్నారు. ప్రస్తుతానికి మనతో పాటు విజయనగరంలో సుమారు నలభై నుంచి డెబ్బై మంది విద్యార్థులకు, అంటే వయసుతో నిమిత్తం లేకుండా మూడు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు కూడా స్కేటింగ్ పైన ఆసక్తి ఉన్నవారు ప్రాక్టీస్ చేయొచ్చు అనేది తెలియజేస్తూ ఇక్కడ కోచ్ నిర్వహిస్తున్నారు. కోచ్ మురళి గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రధానంగా స్కేటింగ్ వల్ల ప్రధానంగా పిల్లలకి కలిగే ఉపయోగం ఏంటి?
సార్ ఫుల్ హెల్త్ వస్తుంది సార్ స్కేటింగ్ వల్ల, ఫిట్నెస్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే పిల్లలందరూ సెల్కి ఎడిట్ అయిపోతున్నారు ఇంటికాడ. అదేది లేకుండా మార్నింగ్ ఈవినింగ్ ఇక్కడికి వచ్చేసి ప్రాక్టీస్ చేస్తే ఎటువంటి సైడ్ దీనికి ఎడిక్ట్ అవ్వకుండా, టీవీకి కానీ సెల్కి కానీ ఎడిక్ట్ అవ్వకుండా ఇదొక హెల్త్ పరంగా ఈ గేమ్ని ఇచ్చేస్తున్నారు. దీనివల్ల ఎక్కువగా బాడీ అలసిపోవడం, దానివల్ల ఎటువంటి రోగాలు రాకుండా ఉండడానికి డైలీ ప్రాక్టీస్ చేస్తే ఎన్ని ఎన్ని రోజులైనా జ్వరాలు గట్టా రాకుండా ఉంటాయి.
ఈ స్కేటింగ్ అనేది కేటగిరీ వైజ్గా ఏ విధంగా ఉంటుంది, అసలు ఏంటి పరిస్థితి?
ఈవెంట్కి ఫైవ్ టు సెవెన్ ఉంటుంది sir. Seven to nine, nine to eleven, eleven to fourteen, fourteen to seventeen, seventeen nineteen, above nineteen ఉంటుంది. దీనికి ఏంటంటే ఒక ఏజ్ గ్రూప్కి బాయ్స్ త్రీ మెంబర్స్ సెలెక్ట్ చేస్తారు, గర్ల్స్ త్రీ మెంబర్స్ సెలెక్ట్ చేస్తారు.
అంటే ప్రధానంగా ఈ స్కేటింగ్ ఏదైనా పిల్లలు నేర్చుకుంటే, అంటే మూడు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు నేర్చుకోవచ్చు స్కేటింగ్ అనేది. కేటగిరీ వైజ్గా స్కేటింగ్ వేసుకుంటే ఏదైనా స్కేటింగ్ విభాగం ఏ విధంగా మీరు పిల్లలకి నైపుణ్యత ఇస్తారు?
దీంట్లో స్టేజ్ ఉంటుంది sir, starting stage, second stage అని రెండు స్టేజెస్ ఉంటాయి. వాళ్ళు దాని ఫస్ట్ జాయిన్ అయినప్పుడు టైట్ చేసేస్తాం వీల్స్. మనం ఎలా వాక్ చేస్తామో అలాగే సేమ్ పిల్లలు కూడా వాక్ చేస్తారు. బాడీ బెండింగ్ చేయించి నడిపిస్తాము, పక్కనే ఉండి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంటాము. వాళ్ళు అది నేర్చుకున్న తర్వాత సెకండ్ స్టేజ్ అని తీసుకుని వెళ్తాము. దాన్ని బట్టి వాళ్ళు ఫాస్ట్గా పరిగెడుతున్నారు లేదా అన్నీ చెక్ చేసుకొని వాళ్ళు తయారు చేస్తారు సార్.
అంటే ఇప్పటి వరకు మీ దగ్గర కోచ్ తీసుకున్న పిల్లల్లో ఎంతమంది డిస్ట్రిక్ట్గా సెలెక్ట్ అయ్యారు, ఎంతమంది స్టేట్కి సెలెక్ట్ అయ్యారు, ఎంతమంది నేషనల్కి పార్టిసిపేట్ చేశారు?
డిస్ట్రిక్ట్లో అందరూ పార్టిసిపేట్ చేస్తారు. స్టేట్కి ఒక నా దగ్గర ఒక ట్వంటీ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. తర్వాత నేషనల్కి ఒక నలుగురు ఉన్నారు నేషనల్ ప్లేయర్స్. రీ రీసెంట్గా వీళ్ళు కేవీ రీజనల్కి వెళ్ళారు హైదరాబాద్లో. మొన్న నైన్త్ నైన్త్న వెళ్ళారు, లెవెన్త్న కాంపిటీషన్స్ అయ్యాయి అక్కడ. వాళ్ళ ముగ్గురికి మెడల్స్ వచ్చేసారు.
అంటే మీ మీ పరిధిలో అంటే మీ మీరు ఏదైతే శిక్షణ ఇస్తున్నారో ఆ పిల్లల్లో ఏదైతే మీరు శిక్షణ ఇస్తున్నారో పిల్లలకి అట్లా మీరు శిక్షణ ఇవ్వడం వల్ల ఒక పేరెంట్గా బాధ్యత తీసుకుని మీరు నిర్వహిస్తున్నప్పుడు మీకు ఎట్లా ఫీలింగ్ అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది సార్. వీళ్ళ పిల్లలకి ఎలాంటి కల్లా కపటం తెలియదు వాళ్ళకి. అంటే వీళ్ళతో ఎలా ఉండాలి, వీళ్ళతో అలా ఉండాలి అని సార్ అంతా ఒక ఫ్యామిలీ లాగా ఉంటున్నాం. అందరూ నా తమ్ముళ్ళలాగా చూసుకుంటున్నాను సార్, చెల్లెళ్ళలాగా చూసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ మీ- మీ దగ్గర కోచింగ్ తీసుకున్న పిల్లల ముగ్గురికి కూడా హైదరాబాద్ రీజనల్ స్థాయిలో అవార్డులు రావడం పట్ల ఎట్లా ఫీల్ అవుతున్నారు? మీకు ఎట్లా సంతృప్తిస్తుంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, చెప్పుకోలేను అంతే.
సరే, ఏదైనా శిక్షణ ఇచ్చేటప్పుడు పిల్లల్ని తన సొంత పిల్లలుగా చూ- చూసుకుంటేనే వాళ్ళు కొంత నైపుణ్యత అనేది వెలుగులోకి వస్తుందని, స్కేటింగ్ వలన ఒక ప్రత్యేకమైన ఆరోగ్య పరిస్థితి నెలకొంటుందని, ఇంకా ఆరోగ్యంగా బలపడే అవకాశం. విజయనగరం జిల్లా నుంచి జోన్ వైజ్గా జరిగిన కాంపిటీషన్లోనే ముగ్గురు విద్యార్థులకి స్కేటింగ్లో అవార్డులు రావడంతో తను ఆ, సంతోషాన్ని వ్యక్తం చేస్తానని కోచ్ మన మురళీ గారు మనకు తెలియజేశారు. వీడియో జర్నలిస్ట్ కిష్ కుమార్తో గోపాల్, ఏసీటీ టీవీ.